బీసీలకు బీఫాములు ముద్రించే పార్టీ లేదనుకుంటున్నారు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు చెప్తా ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రం బద్దలయ్యేటువంటి బీసీల రాజకీయ పార్టీ.
నమస్తే, welcome to VWT News, Venki with Telangana YouTube channel. ఇక నిన్న ఖమ్మంలో నిజంగా పెద్ద ఎత్తున సభ జరిగింది. తెలంగాణ ప్రజలు కూడా, బీసీ సమాజం కూడా ఏమనుకుంటున్నా ఉన్నారంటే, దాదాపుగా బీసీ రాజ్యం రావాలంటే, బీసీ రాజ్యాధికారం రావాలంటే, బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యాధికారం రావాలంటే అసలు నిజంగా ఇప్పుడున్న పార్టీలతో సాధ్యం కాదు. ఇప్పుడున్న పార్టీలు కనీసం పెద్దపీట వేసే అవకాశం కాదు కదా, అసలు బీసీలకు ముఖ్యమంత్రి పదవి కాదు కదా, కనీసం పెద్దపీట వేసే అవకాశం కనబడతలేదు. మనం అంటే గిన్నెలు చూపించి భగవాన్లు ఎత్తుకపోతున్న నేపథ్యం చూపిస్తూ ఉన్నారు. అంటే సముచిత స్థానం అనుకుంటా, సమన్వయం అనుకుంటా, పెద్ద పెద్ద డైలాగులు విసురుకుంటా ఇప్పుడు మనం క్లియర్గా చూసినాం కాంగ్రెస్ పార్టీని సమన్వయం, సముచిత స్థానం, నిజంగా అందరినీ ఎంత జనాభా ఉందో దామాషా ప్రకారం ఇస్తామని చెప్పి 32% ఇప్పుడు ఎస్సీలది ఉన్న ఎస్సీలు రిజర్వేషన్ల ప్రకారం తీసుకున్నారు. సరే, ఈ అంశం పక్కకెడితే ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు ఎస్సీలది ఉన్న ఓసీలది కలిసి ఎంత స్థానం 32% జనాభాలో సగం 32% ఉన్న జనాభాకు 8 మంత్రి పదవులు ఇచ్చారు. సరే, వీళ్ళు ఇప్పుడు ఎస్సీ జనాభా అంటే దళితులకు సంబంధించిన రిజర్వేషన్ల ప్రకారం వాళ్ళు తీసుకున్నారు అనుకో, మరి వీళ్ళ జనాభా వీళ్ళు ఏ జనాభా ప్రతిపాదికన తీసుకున్నారు? కేవలం 15% ఉన్నోళ్ళే. ఇప్పుడు వీళ్ళ లెక్క ప్రకారమే కేవలం 15% ఉన్నోళ్ళే. మరి ఏ లెక్క ప్రకారం తీసుకున్నారు? 4 మంత్రి పదవులు ఏ లెక్క ప్రకారం తీసుకున్నారు? ఓసీలు కాదు, ఓన్లీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. అయితే ఈ అంశాల గురించి ఇక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. ఈ రాజకీయ పార్టీలతో బీసీలకు ఒరిగింది ఏం లేదు. బీసీ రాజ్యాధికారం రావాలంటే నిజంగా బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రావాలని ఒక ప్రశ్న పెద్ద ఎత్తున ఉత్పన్నం అవుతూ ఉన్నది తెలంగాణ ప్రజలు. బీసీ సమాజం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసేది ఏంటంటే నిజంగా రాజకీయ పార్టీ వస్తేనే బాగుంటుంది. 60-65 సంవత్సరాలు, దాదాపు 70 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. మనకు మంత్రి పదవులు కానీ దేకు బిచ్చ పట్టుకొని మన చిప్ప పట్టుకొని ఆడుకునే పరిస్థితికి వస్తుంది. బిచ్చపొడుగా ఆడుకున్నట్టు వీళ్ళు బిచ్చం వేసినట్టు మనకు మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు ఇస్తా అని చెప్పారు. వీళ్ళు ఏం చెప్పారంటే ఉదయపూర్ డిక్లరేషన్ అది ఇది పెద్ద ఎత్తున డాంబికాలు కొట్టిరు. ఉదయపూర్ డిక్లరేషన్ అమలు అయిందా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చెప్పిన. అలాగే బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే ఇక నీకు అది క్లియర్గా అర్థమైన విషయం. వాళ్ళకి తనకు సస్తా ఉన్నారు. వాళ్ళు ఇంట్లో పంచాయతీలు అయితే ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే వాటా కోసం వాళ్ళ పావుసరి ఎవరి పావుసరి ఏ వాళ్ళు తీసుకోవాలనేది అర్థం కాక, ఈ దోచిన సంపద అంతా ఎవరికి అసలు ఎవరు ఎట్లా పంచుకోవాలని అర్థం కాక వాళ్ళు కొట్టుక సస్తా ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజలకేమో అప్పుల భారం పడిపోయింది, అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఈ తరుణంలో తెలంగాణ ప్రజానికం మొత్తం ఒకటే ఎదురు చూస్తూ ఉన్నది.
బీసీ రాజకీయ పార్టీ నిజంగా రావాలి. ఒక రాజకీయ పార్టీ అంటూ బహుజనులకు రాజకీయ పార్టీ బీసీ చైతన్య వేదికగా నిజం ఒక బీసీలను చైతన్యవంతపరుస్తూ నిజంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను రాజ్యాధికారం దిశగా ముందుకు తీసుకొచ్చే పార్టీ, వీళ్ళకు ప్రియారిటీ ఇస్తూ వీళ్ళకు మంత్రి పదవులు ఎమ్మెల్యే పదవులు వీళ్ళు తీసుకోగా వీళ్ళ వాటా తీసుకోగా ఇతరులకు ఇతర సామాజిక వర్గానికి ఇచ్చే పార్టీ ఒకటి రావాలంటూ క్లియర్గా ఎదురు చూస్తున్న నేపథ్యం. అయితే నిన్న ఖమ్మంలో పెద్ద ఎత్తున teenmaar mallanna అలాగే సిద్ధగాని హరిశంకర్ గౌడ్, వట్టె జానయ్య గారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఒక సభ పెట్టిరు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక పెద్ద ఎత్తున సభ జరిగింది. బీసీలు ఏ విధంగా నష్టపోతున్నారు, ఎట్లా జరుగుతున్నది, అసలు సమాజంలో ఏ రకంగా జరుగుతున్నది అనేది క్లియర్గా వివరించే ప్రయత్నం చేసిండు. ఆ మాటల్లోనే భాగంగా teenmaar mallanna ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు. అంటే బీసీ సమాజం ఏం కోరుకుంటున్నారో, teenmaar mallanna నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, teenmaar mallanna నుంచి బీసీ సమాజం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నో ఆ మాట చెప్పకనే చెప్పినట్టుగా కనబడతా ఉన్నది. నిజంగా ఆ మాట ఏంది, teenmaar mallanna మాట్లాడిన మాటలేంది? నిజంగానే బీసీ సమాజానికి ఒక రాజకీయ పార్టీ రాబోతా ఉన్నదా, బీసీలు కళ్ళగంటున్న స్వరాజ్యం నెరవేరబోతున్నదా అంటే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఈ ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇది కొత్తగా పెట్టినాం మనం. టీఎంఆర్ న్యూస్ ఉంది కానీ ఇది కూడా దానిపైన కుట్రలు చేస్తూ ఉన్నారు, మన యూట్యూబ్ రికమెండేషన్లో పడకుండా చేస్తూ ఉన్నారు. దానికోసం దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. అయితే బీసీల చిరకాల కోరిక, బీసీ రాజ్యాధికారం, బీసీల చిరకాల కోరికను నెరవేర్చే ప్రయత్నంగా ఒక మాటలు అన్నాడు. ఆ మాటలు ఏంది, ఆ కథ ఏంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. నిన్న బీసీల సంబంధించి పెద్ద మీటింగ్ జరిగింది ఖమ్మంలో, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మల్లన్న గారు ఏం మాట్లాడిండు, ఏం కథ అన్నది విందాం ఒకసారి.
అన్నిటికీ పరిష్కారం ఒక బీసీ రాజ్యం మాత్రమే.
ఎస్,
ఇక ఒక ఆయన నేను రాజన్న రాజ్యం తెస్తా అంటాడు, ఒక ఆయన ఇందిరమ్మ రాజ్యం, ఒక ఆయన కేసీఆర్ రాజ్యం తీసుకొస్తా అంటాడు. ఇవాళ మేము ఈ ఖమ్మం నుంచి చెప్తా ఉన్నాం, 2028లో వచ్చేది బీసీ రాజ్యమే. అది మా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇచ్చేటువంటి రాజ్యాన్ని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మా రాజ్యం అది. మా రాజ్యంలో మేము మీకేం కావాలో చూస్తాం. కవిత పిల్లల కళ్యాణ లక్ష్మి ఇస్తాం మేము. హరీష్ రావు మనుమన్ని అంగన్వాడి బల్లె పెట్టి చదివిపిస్తాం. ఇక మనమంతా అయ్యా టికెట్.
ఇది క్లియర్గా అర్థమవుతున్న మాట ఏంటంటే కవిత పిల్లలకు కళ్యాణ లక్ష్మి ఇస్తాం, ఆ హరీష్ రావు పిల్లలను అంగన్వాడీలో చేర్పిస్తామంటే నిజంగా మన పేద పిల్లలే కదా, మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పిల్లలే కదా అంగన్వాడీలలో చదివేది. వాళ్ళ పిల్లలు చదవరు కదా, పుట్టినప్పటి నుండి చదువుకొని పెద్ద జాబ్ కొట్టేదాకా వాళ్ళు అసలు ఎక్కడ చదువుతారో ఏం కథనో అర్థం కాని పరిస్థితి ఒక అట్లుంటుంది. అంతే, ఎందుకంటే డబ్బులున్న వ్యవస్థ కాబట్టి అట్లా నడుస్తుంది. మన బడుగు బలహీన వర్గాలు ఈ స్కూళ్ళల్లో, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతారు కాబట్టి మన బడుల మీద దృష్టి ఉంటుంది, మన స్కూళ్ళ మీద దృష్టి ఉంటుంది, మన విద్యా వ్యవస్థ మీద, వైద్య వ్యవస్థ మీద మన వీళ్ళకు పాలకులకు దృష్టి ఉంటుంది. అదే వాళ్ళ పిల్లలు ఇట్లా ప్రభుత్వ స్కూళ్ళలో చదివితే ఇట్లా నిజంగా దృష్టి ఉంటుందా ఉండదా? ఉంటుంది. దానికి సంబంధించిన అంశమే మాట్లాడిండు. అయితే మనం చాలామంది ఏమనుకుంటా ఉంటారంటే బీఫామ్ల గురించి కొట్లాడుకుంటూ ఉంటాం పార్టీలు, రాజకీయ పార్టీల దగ్గర. చాలామంది ప్రజలు కూడా ఈ బీఫామ్లు చూసే పార్టీ ఏ పార్టీ నుంచి ఏవైనా గెలుస్తుండో, ఈ ఇండిపెండెంట్గా నిలబట్టోళ్ళు వాళ్ళు ఇక నిజంగా అభ్యర్థులే కాదు, వాళ్ళతో కానే కాదు, వాళ్ళు గెలవనే గెలవరన్నట్టుగా కొందరు జనాలలో ఈ పార్టీలు సృష్టించే ప్రయత్నం చేస్తారు. అంటే ఇండిపెండెంట్గా ఈ క్యాండిడేటే కాదు అన్నట్టుగా పార్టీలో గుర్తింపు పొందుతూనే విధంగా ఈ రాజకీయ పార్టీలలో ఉంటేనే ఆ విధంగా ఉండే విధంగా చూస్తారు, అంటే చూసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడున్న రాజకీయ పార్టీలు మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు నిజంగా ఈ సమన్వయం చేసే అవకాశం ఉన్నదంటే లేదు, కనబడతలేదు ఇక్కడ కూడా. మన ప్రతి పార్టీ ఏ పార్టీ చూసుకున్నా కానీ వాళ్ళ నిలకడ ఏంది, వాళ్ళ ఎజెండా ఏంది, పార్టీ ఎజెండా ఏంది, ప్రజల ఎజెండా ఏందని కనబడని దృశ్యాలుగా కనబడతా ఉన్నాయి. అసలు వాళ్ళ పార్టీల ఎజెండాలకు ప్రజల ఎజెండాలకు చాలా డిఫరెంట్ ఉన్నాయి. విద్యా వైద్యం పైన దృష్టి పెట్టే అవకాశం కనబడుతుంది. దాదాపు మనం నినాగమన్న చూసుకున్నాం, గత 10 సంవత్సరాల కాలంలో 2000 ప్రభుత్వ స్కూళ్ళు మూతపడ్డాయి. అంటే ఎవరి పుణ్యం ఇది? ఈ ప్రభుత్వ స్కూళ్ళలో చదివే పేద పిల్లలు ఎవరి పిల్లలు? బీసీ ఎస్సీ ఎస్టీ మన బడుగు బలహీన వర్గాల బిడ్డలు. అది దాని మీదే కదా దృష్టి పెట్టాల్సింది. ఇక దీన్ని అనుసరిస్తూ పార్టీలు బీఫామ్ల గురించి ఒక కీలకమైన వ్యాఖ్యలు చేసిండు. ఈ సందర్భంలో రాజకీయ పార్టీ గురించి కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు teenmaar mallanna. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అయ్యా రిజర్వేషన్ అనుకుంటే కుదరదు. బీసీలకు బీఫాములు ముద్రించే పార్టీ లేదనుకుంటున్నారు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు చెప్తా ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రం బద్దలయ్యేటువంటి బీసీల రాజకీయ పార్టీ వస్తుంది. అది మీ అందరినీ కూడా
ఎస్ ఇది కూడా ప్రజలు కోరుకుంటున్నది ఇదే. నిజంగా తెలంగాణలో రాజకీయ పార్టీ బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రావుల పార్టీ అయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇక ఓసీ సామాజిక వర్గానికి, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తున్న ఆరోపణలు ఎక్కువ వస్తున్నాయి. ఆరోపణలు ఎక్కువ వచ్చుడేంది నిజంగానే చూస్తూ ఉన్నాం మనం. మనకు ఇప్పుడు మొత్తం మీకే మొత్తం మీకే మొత్తం మీకే అంటూ మొన్న నిన్న మహేష్ కుమార్ గౌడ్, మన పిసిసి అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ మన మహేష్ కుమార్ గౌడ్ గారితో ఏం మాట్లాడిస్తున్నారు? ఇక ఉన్నాయి మొత్తం వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉన్నది, ఉన్నది కూడా వాళ్ళకు అలకలేదు, నిజంగా అలిగిన వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉన్నదని చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ అలక కోసం, ఇప్పుడు ఈ మంత్రి పదవుల కోసం వాళ్ళు అలిగిరు. ఇది బీసీలకు ఇవ్వకుండా చేసే కుట్రలో భాగంగానే వాళ్ళు అలిగిరు. కానీ మన మహేష్ కుమార్ గౌడ్కు తెలియదు కదా, మన బీసీ బిడ్డకు తెలియదు కదా, మన బీసీలకు రావాల్సిన వాటా 3 కాదు 4 రావాలి. 4 రావాల్సింది ఇంకో పదవి మంత్రి పదవి ఎవరు కూడా ఇస్తారన్నది అడగాల్సింది పోయి మన బీసీ బిడ్డతోనే మనకే ఎట్లా చెప్పిస్తున్నారు అనేది చూసిరు కదా. ఈ రాజకీయ పార్టీ నేపథ్యంలోనే teenmaar mallanna ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు. బీసీలకు రాజకీయ పార్టీ ఒక నిజంగా ఒక్కసారి మళ్ళొక్కసారి అయినా ప్రయత్నం చేద్దాం.
ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం బద్దలయ్యేటువంటి బీసీల రాజకీయ పార్టీ వస్తుంది. అది మీ అందరినీ కూడా బొంద పెడుతుందని చెప్పి.
రైట్, తెలంగాణ రాష్ట్రం బద్దలయ్యేలా ఒక బీసీ రాజకీయ పార్టీ వస్తుంది. ఇది అందరి అగ్రకులాల పాలకుల ఈ పార్టీలను బొంద పెడుతుందని క్లియర్గా చెప్పిండు. ఎస్, తెలంగాణ ప్రజలు కూడా ఇదే కోరుకుంటున్నారు, 100కు 100% ఇదే కోరుకుంటున్నారు. బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రావాలి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పెద్దపీట వేసే రాజకీయ పార్టీ రావాలని 100కు 100% కోరుకుంటున్నారు. అది నిజంగా తెలంగాణ ప్రజల కోరిక. teenmaar mallanna ద్వారా నిజంగా అది నెరవేరుతుందా అనే లోపే నిజంగా teenmaar mallanna ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు. రాజకీయ పార్టీ రాబోతున్నదని ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. మరి రాజకీయ పార్టీ ఎవరు తీసుకొస్తున్నారు, ఎవరు పెడుతున్నారు అనేది తెలియాల్సి ఉంది. దానికి సంబంధించిన అంశమే నిన్న ఖమ్మం సభలో చెప్పడం జరిగింది.
చెప్తా ఉన్నాం, మేం బానిసలుగా బతకాలనా మీ కాడ? మీ బిచ్చమేసేటువంటి బీఫామ్ల కోసం తిరగన్నా? ఏం చేసుకుంటారు మీ తాన ఓట్లు లేనోళ్ళు? ఓట్లు లేని దగ్గర బీఫామ్లు ఉంటే ఏం లాభం? ఓట్ హమారా రాజ్ హమారా, హమారా హిస్సా హమారా ఇజ్జత్ హమారా హుకుమత్. మనకు కావాల్సింది మన వాటా, ఆత్మగౌరవం, అధికారం, ఈ మూడు కావాలి మనకు. అన్నిటికీ
రైట్, ఇది ఏమన్నాడు? నిజంగా ఓట్లు లేని వాళ్ళు రాజకీయ పార్టీలు నడిపిస్తూ ఉంటే ఓట్లు దాదాపుగా 90% ఉన్నాం. దాదాపుగా ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ జనాభా కలిసి 90% ఉన్న మనము బిచ్చగాళ్ళ లెక్క ఓట్లకు ఇలా ఇలా ఓట్లు మనం వేసేటోళ్ళం, ఓట్లేమో మనం వేసేటోళ్ళం, మన ఓట్లతో వాళ్ళు గెలిచేటోళ్ళు. కానీ బీఫామ్లు మాత్రం వాళ్ళ చేతిలో పట్టుకుని మనల్ని ఆటాడిస్తా ఉన్నాడు. అంతే, రాజకీయ చతురంగంలో ఎవరు బలవుతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం. దీన్ని అనుసరిస్తూ మేము బిచ్చగాలమా, బీసీలం బిచ్చగాలమా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మీరు టికెట్లు ఇవ్వకుండా నిజంగా బీసీలను బిచ్చగాలను చూసినట్టు చూస్తూ ఉన్నారు. నిజంగా బీసీలకు ఈ తెలంగాణ రాష్ట్రం బద్దలయ్యే విధంగా బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రాబోతా ఉన్నదని teenmaar mallanna బద్దలు కొట్టినట్టు చెప్పిండు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండు. అసలు బీసీలు కలగంటున్న స్వరాజ్యం నెరవేరబోతా ఉంది, బీసీలు కలగన్న బీసీ రాజ్యాధికారం నెరవేరబోతా ఉందో అని క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మన బీసీ ప్రజలు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు దీన్ని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా నిజంగా మరి మీరేమనుకుంటారు, బీసీ రాజ్యాధికారం కోసం దిశగా మనం ఏం చేస్తే బాగుంటుందనే దిశగా మీ అడుగులు వేస్తూ ఉన్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి.